ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి జూలైలో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే జూలై నెల నుంచి కూడా అందరూ కూడా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే example PhonePe, Google Pay, Amazon Pay ఇట్లా, లేదా వాలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పేమెంట్ చేయడానికి ఈ జూలై నెల నుంచి కూడా వాటిని ఈ సర్వీసెస్ని తొలగించడం జరిగింది. ఇంకా ఎవరు కరెంటు బిల్లు పే చేయాలైనా సరే ఏపీఎస్పీడీసీఎల్ అఫీషియల్ వెబ్సైట్ సైట్ అయినటువంటి ఆ సైట్లోకి విజిట్ చేసి మాత్రమే మనం మన యొక్క కరెంటు బిల్ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఎవ్రీ మంత్ మన కరెంటు బిల్ ఏదైతే ఉందో దాన్ని మనం అఫీషియల్ వెబ్సైట్లో ఎలా పే చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా గూగుల్లోకి వెళ్ళి మనం ఏపీఎస్పీడీసీఎల్ అని సెర్చ్ చేయగానే మనకి లింక్ కనబడుతుంది. అట్లాగే వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ లింకులు కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద ప్రెస్ చేయగానే మనకి ఏపీఎస్పీడీసీఎల్ డాట్ ఇన్ అని దాని మీద ప్రెస్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఒకసారి హోమ్ స్క్రీన్ ఏదైతే ఉందో దాని మీద మనం బాగా గమనిస్తే పైన ఉన్నటువంటి మెనూ బార్లో మనకి view bill, new connection status, pay bill అని చెప్పేసి ఆప్షన్ ఉంది. అలాగే ఇక్కడ కూడా పే బిల్ అని చెప్పేసి ఆప్షన్ ఉందన్నమాట. అట్ the same time కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ కూడా మనకి పే బిల్ ఆన్లైన్ అని చెప్పేసి ఆప్షన్ ఉందన్నమాట. ఈ మూడిట్లో ఎక్కడైనా సరే దీన్ని ఈ మూడిట్లో ఎక్కడైనా మనం ప్రెస్ చేసి మన యొక్క కరెంట్ బిల్ ఏదైతే ఉందో దాన్ని మనం పే చేయొచ్చు. పే బిల్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డైరెక్ట్గా మనల్ని డిజిటల్ పేమెంట్ అని చెప్పేసి ఇలా కనబడుతుంది. డిజిటల్ పేమెంట్ అంటే బిల్ డెస్క్. ఈ యొక్క బిల్ డెస్క్ ఏదైతే ఉందో దాని ద్వారా పేమెంట్ చేయొచ్చు. ఏపీ ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. At the same time generate అయినటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా మనం మొబైల్ యాప్ ద్వారా కూడా మనం పే చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ బిల్ డెస్క్ మనం సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఆన్లైన్ ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్ అని చెప్పేసి మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనం మన యొక్క సర్వీస్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాలి. లేటెస్ట్గా అప్పుడు యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మన సర్వీస్ నెంబర్ కొడితే ఆఖరి కనీసం బిల్లు డ్యూ అమౌంట్ కూడా మనకి రావట్లేదు అనమాట. సో బిల్లు డ్యూ అమౌంట్ తెలుసుకోవాలన్నా సరే మనం ఖచ్చితంగా ఈ యొక్క సైట్ ఏదైతే ఉందో దీంట్లో మాత్రమే మనం తెలుసుకోగలం. నేను సర్వీస్ నెంబర్ ఎంటర్ చేశాను. తర్వాత కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేశాను. నెక్స్ట్ కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేయగానే ఈ మంత్కు సంబంధించి మన యొక్క కరెంట్ డ్యూ ఎంత ఉందో మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. బ్యాక్ వచ్చేయాలంటేనేమో బ్యాక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ లేదా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటే మనం సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అయితే కింద మనకి ట్రాన్సాక్షన్ ఫీజు ఏదైతే ఉందో for various modes of payment, మనం చెల్లించేటటువంటి మోడ్ని బట్టి మనకి ప్రాసెసింగ్ ఫీజు అంటే ట్రాన్సాక్షన్ ఫీజు మనకు కనపడుతుంది. నెట్ బ్యాంకింగ్ అయితే అదనంగా రెండున్నర, డెబిట్ కార్డ్స్ అయితే point nine zero percent, credit card అయితే one percent. Next Q R code ఏదైతే ఉందో దాని ద్వారా అయితే zero point eight five percent, RuPay debit cards ఏవైతే ఉన్నాయో వాటి మీద అయితే నిల్, యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా చెల్లించాల్సి వస్తే కూడా నిల్ అనమాట. సో ఈ విధమైనటువంటి ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అప్లై అవుతాయి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసాము. తర్వాత ఇక్కడ మోడ్ ఆఫ్ పేమెంట్స్ వచ్చేసరికి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇవ్వడం జరిగింది. వీటిలో మనం దేని ద్వారా పేమెంట్ చేయాలనుకుంటున్నామో సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్రెడిట్ కార్డ్ అయితే క్రెడిట్ కార్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి, ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేయాలి, నెక్స్ట్ ఎక్స్పైరీ ఇయర్ ఎంటర్ చేయాలి, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సివివి ఎంటర్ చేస్తాము, కార్డు హోల్డర్ నేమ్ ఎంటర్ చేస్తాము, మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి ఓటీపీ రావడం జరుగుతుంది. దాని ద్వారా బిల్ పే చేయాలి. లేదా డెబిట్ కార్డ్ డెబిట్ కార్డు ద్వారా పే చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల డెబిట్ కార్డులు Visa, Master card, Master card, RuPay cards అన్నీ కూడా eligible. Card number, expiry date, year, C V V, card holder name enter చేసిన తర్వాత మేక్ పేమెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాం. అలా కాకుండా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చేయాలి అనుకుంటే ముందు మనకి ఇక్కడ రకరకాల పాపులర్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో Axis bank, H D F C, I C I C I, Kotak Mahindra, State Bank, ఇవి కాకుండా ఇంకా వేరే ఏమైనా బ్యాంక్స్ ఉంటే సెలెక్ట్ your bank అనే ఆప్షన్ ద్వారా మనం ఏ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే మనం పేమెంట్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ బ్యాంక్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా అక్కడి నుంచి మన యొక్క ఏదైతే బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ బ్యాంక్ యొక్క మెయిన్ పేజీకి మనం రీడైరెక్ట్ అవుతాము. అక్కడ ఇంటర్నెట్ బ్యాంకింగ్కి సంబంధించినటువంటి యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మన ఆన్లైన్ పేమెంట్ కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా వాలెట్స్, క్యాష్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా పేమెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ పేమెంట్ చేయడానికి అందుబాటులో ఉన్నటువంటి వాలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెక్ చేసుకోవడానికి వాలెట్ క్యాష్ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటే అన్నిట్లో Airtel Money, Amazon Pay, MobiKwik, Yes Bank wallet, Pockets powered by I C I C I Bank, వీటిలో వేటి ద్వారా పే చేయాలనుకున్న వాళ్ళు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అవి కాకుండా యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పే చేయాలనుకున్న వాళ్ళు యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో భీమ్ యూపీఐ కానీ లేదా Google Pay, PhonePe, Paytm, Amazon Pay, next other U P I ఏమన్నా ఉంటే కనుక వాటి యొక్క యూపీఐ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం పే చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి డైరెక్ట్గా గూగుల్ పే ఆప్షన్ ఇచ్చారు. గూగుల్ పే యొక్క యూపీఐ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి మేక్ పేమెంట్ ఆప్షన్ చేయొచ్చు. ఇది కాకుండా క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది జనరేట్ చేసుకోవడం ద్వారా కూడా పేమెంట్ చేయొచ్చు. క్యూఆర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో క్యూఆర్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ స్కాన్ క్యూఆర్ అని చెప్పేసి ఉంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని మేక్ పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేయొచ్చు. లేదా భారత్ క్యూఆర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని మేక్ పేమెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. దీని మీద సెలెక్ట్ చేసుకు సో ఇప్పుడు నేను యూపీఐ యాప్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఒక దాని ద్వారా పేమెంట్ చేయబోతున్నాను. అమెజాన్ పే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ అమెజాన్ పే యొక్క యూపీఐ ఐడి ఏదైతే ఉందో ఐడి ఎంటర్ చేయాలి. ఆ ఐడి ఎంటర్ చేసి నేను మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తాను. యూపీఐ ఐడి ఎంటర్ చేశాను. తర్వాత మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షన్ అమౌంట్ వచ్చేసరికి బిల్లు డ్యూ అమౌంట్ కనపడుతుంది. కన్వీనియన్స్ ఫీజు యూపీఐ యాప్స్ మనం జీరో అనుకున్నాము. ప్రొసీడ్ విత్ పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి మనకి డిస్ప్లే కనబడుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కన్సర్న్డ్ యూపీఐ పేజ్ ఏదైతే ఉందో ఆ యూపీఐ పేజ్కి మనకు రీడైరెక్ట్ అవుతుంది. యూపీఐ పేజ్కి రీడైరెక్ట్ అయిన తర్వాత మనకి కన్సర్న్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ ఓపెన్ చేసి ఫైవ్ మినిట్స్లో పేమెంట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. Open your P S P app, select transaction, authorize payment అని చెప్పేసి. నెక్స్ట్ డైరెక్ట్గా నేను ఆ యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు పేమెంట్ చేయబోతున్నా. డైరెక్ట్గా పేమెంట్ రిక్వెస్ట్ కన్సర్న్ యూపీఐ యాప్కి రావడం జరిగింది. ఇక్కడ మనకు కనపడుతుంది ఆ రిక్వెస్ట్. తర్వాత పే అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను నేను.
సో నెక్స్ట్ పే అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన కన్సర్న్డ్ అకౌంట్ ఏదైతే లింక్ అయ్యి ఉందో అది కనపడుతుంది. పే now అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ యూపీఐ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ మీద ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి కనపడుతుంది. ఆ విధంగా పేమెంట్ చేసిన తర్వాత మన యొక్క ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఈ విధంగా బిల్ డెస్క్ అనే ఆప్షన్ ద్వారా మనం మన యొక్క కరెంట్ బిల్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి నెల కూడా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఏపీఎస్పీడీసీఎల్ డాట్ ఇన్ ఏదైతే ఉందో దీంట్లో మనం ఎటువంటి సర్ఛార్జ్ అనేది ఏమీ లేకుండా, ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో లేకుండా యూపీఐ యాప్స్ ద్వారా లేదా రూపే డెబిట్ కార్డు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం పేమెంట్ అనేది చేయొచ్చు.